అనామిక అయితే వాళ్ళ అమ్మ నాన్నని ఇంటికి తీసుకొచ్చి పంచాయతీ పెట్టిస్తూ ఉంటుంది. ఆ మాటలకి అపర్ణ అయితే ఇలా అంటూ ఉంటుంది, దీనికి మీరు పంచాయతీ పెట్టారో తెలుసుకోవచ్చా అని అయితే అంటూ ఉంటుంది. మా అమ్మాయి గురించి అంటే మీ అమ్మాయికి ఉన్న సమస్య ఏంటి, కష్టాలు ఏంటి అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి మా అల్లుడు ప్రేమగా చూసుకోవట్లేదంట మా అమ్మాయిని అని అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రకాష్ అయితే ఇలా అంటూ ఉంటాడు, యాక్చువల్గా మేమే పంచాయతీకి మిమ్మల్ని పిలాలనుకుంటున్నాం, కానీ మా కుటుంబానికి ఉన్న మంచి లక్షణం ఏంటంటే మా ఇంట్లో ఎలాంటి చెత్త చేరినా సముద్రంలో కలుపుకున్నట్లుగా మేము కూడా మా ఇంట్లో అలాంటి వాళ్ళని కలుపుకుంటాం. అందుకే మేము ఇలాంటి పంచాయతీ పెట్టుకోకుండా సర్దుబాటు చేసుకుంటున్నాం అనేది అంటూ ఉంటాడు. ఆ మాటలకి అనామిక వాళ్ళ అమ్మ నాన్న అయితే ఏం మాట్లాడకుండా అలా చూస్తూ ఉంటారు. ఆ మాటలకి ధాన్యలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, వాళ్ళు ఏం చెప్పమంటారో చెప్పనివ్వండి, వాళ్ళని మాట్లాడనివ్వండి అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రకాశం నా కోడలు నా కోడలు అని అన్నావు కదా, ఇప్పుడు చూడు నీ కోడలు నలుగురిని ఎలా కూర్చోబెట్టిందో, ఇప్పుడు నీకు మనశ్శాంతి ఉందా అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న అనామిక వాళ్ళ అమ్మ నాన్నకైతే దిమ్మ తిరిగిపోతూ ఉంటుంది. కదా దాన్ని స్వప్న అయితే ఇలా అంటూ ఉంటుంది, అనామిక చేసిన తప్పులు కూడా మనం చెప్పొచ్చు, కళ్యాణ్ గురించి చెప్తామంటున్నారు కదా చెప్పనివ్వండి, అప్పుడు వాళ్ళ అమ్మాయి చేసిన తప్పులు పొరపాట్లు అన్నీ మనం చెప్పొచ్చు, దానికి సమాధానం వాళ్ళే చెప్తారు అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి వాళ్ళ అమ్మ నాన్న అయితే అలా చూస్తూ ఉండిపోతారు. మీరు వాళ్ళని ఫస్ట్ మాట్లాడనిస్తే కదా అసలు ఏం జరుగుతుందని తెలుస్తుంది అని ధాన్యలక్ష్మి అంటూ ఉంటుంది.